ప్రతిసారి అనుకుంటా రెన్సీ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలని. ఎంత కేర్ఫుల్గా ఉన్నా ఏదో ఒక ఆటంకం అయితే వస్తూనే ఉంది. ఇంకా స్కూల్ నుంచి రాగానే పడుకుంటానమ్మా అని చెప్పింది. ఎప్పుడు లేనిది ఇప్పుడు బాగానే పడుకుంటుందని నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూస్తే చేతినిండా పొక్కులు వచ్చేసాయి. ఇంకా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను. అమ్మ అయితే మార్నింగ్ చూద్దాము పడుకోపెట్టేసేయ్ అని చెప్పింది. ఇంకా మార్నింగ్ లేవగానే విపరీతంగా అయిపోయిందండి. అంటే అమ్మవారు వచ్చారంట. అదేనండి సైన్స్ ప్రకారం చికెన్ పాక్స్ అంటారు. ఇలా వచ్చినప్పుడు వాళ్ళని సపరేట్గా ఉంచాలంట. ఒకటేసారి రెన్సీ పాపని సపరేట్గా చేయలేను. అప్పటికి బాగా ఏడ్చేసింది. ఇలాంటి టైంలో ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి అని అమ్మ చెప్పింది. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ అయితే చేసేసాను. ఇంకా రియాన్ బాబు కూడా లేసేసాడు. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పేస్తున్నాడు. ఈ రోజుకి 41 డేస్ నాకు అని. ఇలా వేపాకుతో చేస్తే ఎక్కువ దురద పెట్టదంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. నీ వంటి నిండా జేజా వచ్చిందమ్మా అంటే ఎలా దండం పెట్టుకుంటుందో చూడు.